అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి. మిషనరీల పరిచర్యను గురించి తెలుసుకుంటున్నాం కదండి. దానిలో భాగంగా ఈ దినము హెన్రీ మార్టిన్ గారి గురించి తెలుసుకుందామండి. వీరు పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఇంగ్లాండ్లోని కార్న్వాల్లో జన్మించారు. వీరి యొక్క రెండు సంవత్సరాల వయసులో వీరి తల్లి మరణించింది. తండ్రి ఒక వ్యాపారవేత్త కాబట్టి వారికి ఏ లోటు లేకుండా వారికి కావలసిన ప్రతిదీ సమకూర్చబడేది. మార్టిన్ యొక్క భౌతిక అవసరతలు తీర్చబడుతున్నప్పటికీ అతడు ఎదిగే కొద్దీ అతనికి తల్లి లేని లోటు ఎంతగానో కనిపించేది. మార్టిన్ క్రైస్తవ కుటుంబంలో పుట్టినప్పటికీ క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉండేవాడు కాదు. విద్యాభ్యాసంలో అతడు చాలా శ్రద్ధను కనపరిచేవాడు. అనేక సాహిత్యముల అవగాహన కలిగిన వాడై అనేక భాషలు నేర్చుకునే విషయంలో శ్రద్ధాసక్తులు కలిగి ఉండేవాడు. మార్టిన్ ఏది నేర్చుకున్నా పరిపూర్ణంగా నేర్చుకునే అలవాటు ఉండేది. అందును బట్టి అతడి కళాశాల విద్యాభ్యాసంలో మొదటి ర్యాంకు సంపాదించాడు. అతని సహోదరి మాత్రం నిత్యము అతని రక్షణ గురించి ప్రార్థిస్తుండేది. ఇంతలో అతని తండ్రి మరణించాడు. అతని చావు మార్టిన్ను చాలా విచారంలోనికి తీసుకెళ్ళింది. ఆ క్షణం నుండి మరణము తర్వాత జీవితమును గూర్చిన ఆలోచనలు అతడిలో మెలగసాగాయి. సహోదరి ప్రార్థనల ఫలితంగా క్రొత్త నిబంధన గ్రంథంలో బోధింపబడిన కృప మరియు కనికరములను గూర్చిన మాటల ద్వారా అతడు యేసుక్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. మార్టిన్ దైవ సేవకులు సిమియోన్తో చాలా సన్నిహితంగా ఉండేవాడు. అతనే మిషనరీగా పరిచర్య చేస్తున్న డేవిడ్ బ్రెనార్డ్కు పరిచయం చేశాడు. పాస్టర్ సిమియోన్ యొక్క ప్రార్థనా జీవితము, ఉపదేశములు మరియు బ్రెనార్డ్ యొక్క మాదిరి జీవితము మార్టిన్ మిషనరీగా పిలుపు పొందుకోవడానికి ఎంతో ప్రోత్సాహాన్ని అందించాయి. విదేశాల్లో మిషనరీ సేవలు అందించడానికై తన జీవితాన్ని సమర్పించుకుని భారతదేశానికి రావాలని నిర్ణయించుకున్నాడు. అతడి నిర్ణయాన్ని విన్న అతని స్నేహితులు షాక్ గురయ్యారు. భారతదేశానికి మిషనరీగా వెళితే విద్యలో తనకున్న నైపుణ్యాలు, మేధా సంపత్తి, తెలివితేటలు నిరుపయోగం అవుతాయని వారు అతనికి సూచించారు. అమాయకులైన ప్రజలకు ఎవరు వెళ్ళి బోధించినా వింటారు, కానీ నీలాంటి జ్ఞాని మరియు తెలివి కలిగిన వాడు విద్యను అభ్యసించని వారి యొద్దకు వెళ్ళడం వలన ఏ ఉపయోగం ఉండదని హెచ్చరించారు అతని స్నేహితులు. మార్టిన్ ఎంత మాత్రము తన స్నేహితుల సలహాలను వినకుండా భారతదేశానికి మిషనరీగా రావడానికి దృఢంగా నిర్ణయించుకున్నాడు. ఒక మిషనరీగా జీవించడం అంత సులభమైన పని కాదు. దానికై మనస్సు కలిగిన వాడు తన స్వదేశమును మరియు తన సొంత రక్షణను, తన సొంత వారిని విడిచి తనది కాని దేశంలో ఎల్లప్పుడూ జీవించాలి. అక్కడ వారి ఆహారపు అలవాట్లు మారతాయి. అనేకమైన సవాళ్లు ఎదుర్కోవాలి. మార్టిన్ ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో ఉండగా భారతదేశానికి మిషనరీగా పంపబడ్డాడు. తొమ్మిది నెలలు సుదీర్ఘ ప్రయాణం చేసి చివరకు చెన్నైకి చేరుకున్నాడు. కలకత్తా నుండి బీహార్లోని ధనపూర్ అనే ప్రాంతంలో మిషనరీ జీవితాన్ని ప్రారంభించాడు. భారతీయులు అతనిని బ్లాక్ పాస్టర్ అని పిలుచుకునేవారు. అతను ఒక సువార్థికుడు. తను కలుసుకున్న ప్రతి వారిని తన ఇంటికి పిలిచేవాడు. అక్కడ కొన్ని చిన్న చిన్న పాఠశాలలను ప్రారంభించి అనేక మంది పిల్లలకు విద్యాభ్యాసాన్ని అందించేవాడు.
తరువాత ధనపూర్ నుంచి కాన్పూర్ వెళ్ళాడు. అక్కడ సైనికుల కుటుంబాలకు సువార్తను ప్రకటించాడు. మరియు వారానికి ఒకరోజు పేదవారికి మరియు అడుక్కునే వారికి సువార్తను ప్రకటించి వారికి ఆహార పదార్థాలు మరియు డబ్బు ఇచ్చేవాడు. ప్రతి ఆదివారము ఎంతో ఉత్సాహంతో నాలుగు ఆరాధనలు నిర్వహించేవాడు. బైబిల్ గ్రంథాన్ని అనేక భాషల్లోనికి తర్జుమా చేయాలన్నదే మార్టిన్ యొక్క ముఖ్య ఆశయం. ఉత్తర భారతదేశంలోని ఎండవేడిమి కారణంగా అతడి ఆరోగ్యం క్షీణించిపోయింది. ఏదేమైనప్పటికీ తనలో ఉన్న నిరీక్షణను పట్టు విడవకుండా సృష్టికర్త యొక్క మార్గంలో తన పయనాన్ని కొనసాగించాడు. ఒకవేళ కలకత్తాలో ఉన్నట్లయితే తనకున్న అనారోగ్య పరిస్థితిని బట్టి తనను చూసుకోవడానికి అక్కడ అతనికి స్నేహితులు మరియు అన్ని సౌకర్యాలు సమకూర్చబడేవి. కానీ సువార్త ప్రకటించాలన్న తనలోని భారము అతన్ని బీహార్ వైపు నడిపించింది. మార్టిన్ భారతదేశంలో ఉండటం ద్వారా కేవలము శారీరకంగా మాత్రమే కాకుండా మానసికంగా కూడా అతన్ని కృంగదీసింది. తన సహోదరి ఒకరు మరణించారు. మరొక సహోదరి అనారోగ్యంతో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుందని అతనికి వచ్చిన ఒక లేఖలో తెలియజేశారు. ఈ వార్త అతన్ని కదిపివేసినప్పటికీ రెట్టింపు ఉత్సాహంతో మరియు భారంతో దేవుని పనిని ముందుకు కొనసాగించాడు. అనేకమైన ఇబ్బందుల మధ్య అతనికి దేవుడిచ్చిన పిలుపును మరువకుండా పర్షియా మరియు ఉర్దూ భాషల్లోనికి కొత్త నిబంధనను తర్జుమా చేయడం ముగించారు. ఆయన పర్షియాలోని మహమ్మదీయుల మధ్య పరిచర్య చేశాడు. అక్కడ మహమ్మద్ రహీం అనే ముస్లిం వ్యక్తికి యేసుక్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. చివరకు ముప్పై రెండు సంవత్సరాల వయసులో మార్టిన్ క్షయవ్యాధితో బాధపడి మరణించాడు. తన అనారోగ్య కారణం చేత అతడు కేవలం ఏడు సంవత్సరాలు మాత్రమే మిషనరీగా పనిచేశాడు. కానీ దేవుడు తనకిచ్చిన ఆజ్ఞను నెరవేర్చే విషయంలో తనకు తానుగా దేవునికి సమర్పించుకుని తన లక్ష్యాన్ని చేరగలిగాడు. నీవు దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చుటకు నీవును దేవుని పట్ల ఒక లక్ష్యము కలిగి, నిరీక్షణ కలిగి, ఆయన యొక్క చిత్తాన్ని ఎరిగి ఆయన పనిలో ముందుకు కొనసాగేటి వారముగా మనముందుముగాక. ఆమెన్. హల్లెలూయా.